నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూద్దాం. అర్ధరాత్రి దాటాక ఆకస్మిక తనిఖీలు, వైఎస్ఆర్ నగర్లో జల్లెడ. జిల్లా వకుల్ జిందాల్ ఆదేశాలతో డిఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పోలీసులు కార్డినెంట్ సెర్చ్ నిర్వహించారు. నగర శివారు వైఎస్ఆర్ నగర్లో ఆదివారం వేకువజామున జల్లెడ పట్టారు. 12 మంది సిఐలు, 32 మంది ఎస్ఐలు, 400 మంది సిబ్బంది కాలనీ మొత్తాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. సరిగ్గా 3 గంటలు దాటాక పోలీసు బూట్లు చప్పులతో కాలనీ మొత్తం దద్దరిల్లిపోయింది. ఇంటింటికి వెళ్ళి ఎవరున్నారు, ఏం చేస్తుంటారు, వాడే వాహనాలు ఏమిటి, ఇలా ఆరా తీశారు. ప్రతి ఒక్కరి ఆధార్ నెంబరు, ఇంటి నెంబరు రాసుకుని వేలి ముద్రలు సేకరించారు. సరైన పత్రాలు లేని 75 వాహనాలు సీజ్ చేసి పోలీస్ స్టేషన్ తరలించారు. అనుమానాస్పదంగా కనిపించిన సురేష్ను అదుపులోకి తీసుకుని అతని వద్ద 25 చరవాణిలు, 3 లీటర్ల మద్యం స్వాధీనం చేసుకున్నారు. ప్రజల రక్షణ, అక్రమ రవాణా నియంత్రణ లక్ష్యంగా కాలనీలో 3070 ఇళ్లను ఆకస్మికంగా సోదాలు జరిపాం. పట్టణం విస్తరించడం, ఇతర ప్రాంతాల నుంచి బతుకు తెరువు కోసం వచ్చి పట్టణ శివారు ప్రాంతంలో నివాసం ఏర్పాటు చేసుకోవడంతో అసాంఘిక కార్యకలాపాలు జరిగేందుకు అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో తనిఖీలు చేపట్టామని ఎస్పీ అన్నారు. అయితే చూస్తూ ఉన్న అర్ధరాత్రి దాటాక ఆకస్మిక తనిఖీలు అయితే చేశారు. ఇది తనిఖీలు చేస్తున్న పోలీసులు అయితే మనం చూస్తూ ఉన్నాం. అయితే కార్డినెంట్ సెర్చ్ ఈ ప్రతి ఒక్క కాలనీలో కూడాను రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత పోలీసులు అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఆధారాలు సేకరించి ఎవరైనా సరే గుర్తు తెలియని వ్యక్తులు వచ్చినా అసాంఘిక కార్యకలాపాలు ఎవరు చేపట్టినా సరే వారిపై చర్యలు తీసుకుంటామని ఒకేసారి ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల ప్రకారంగా మొత్తం కూడా సెట్ చేశారు. అయితే కొంతమంది అనుమానితులు కూడా దొరకడంతో వాళ్ళ యొక్క ఆధారాలన్నీ కూడా సేకరిస్తున్నట్లుగా మనకు తెలుస్తూ ఉంటుంది. అలాగే vizianagaramలో ఒకసారి ప్రధాన చూద్దాం. ఏలిక ఇదిగో సమస్యల మాలిక, గత పాలనలో అన్ని ఇబ్బందుల నేడు జిల్లా సమీక్ష సమావేశం. జిల్లా సమీక్ష సమావేశం సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు కలెక్టరేట్లో ఇన్ఛార్జ్ మంత్రి వంగలపూడి అనిత అధ్యక్షతన జరగనుంది. గత ప్రభుత్వ హయాంలో ప్రగతి పూర్తిగా పడకేసింది. వివిధ సమస్యలతో ప్రజలు సతమతమవుతూ ఉన్నారు. కొత్త పాలకులు జిల్లాలో ఉపాధి పనులు పురోగతి, తాగునీటి సమస్య పరిష్కారం, పిఎం సూర్యఘర్ పథకం అమలు, ప్రజా వినతులు పరిష్కారం తదితర అంశాలపై చర్చించి ఆ అజెండా రూపొందించడం మనం చూస్తూ ఉన్నాం. బొబ్బిలి మహారాణిపేట తాగునీటి కోసం మహిళల అవస్థలు చూస్తూ ఉన్నాం. జిల్లాలోని 27 మండలాల్లోని భూగర్భ జలాలు అడుగంటే వేసవి సందిగ్ధంలో క్రాస్ ప్రోగ్రాంలో భాగంగా 3184 చేతి పంపులు మరమ్మతులు చేశారు. జలజీవన మిషన్ పనులు ఎక్కడక్కడే ఉన్నాయి. 390 కోట్లతో 1438 పనులు మంజూరు కాగా 1108 పూర్తయ్యాయి. జిల్లాలో 4,15,374 ఇంటి కుళాయిలకు గాను 1,95,622 వేసిన చాలా వరకు అలంకారప్రాయంగానే ఉండిపోయాయి. 16వ ఆర్థిక సంఘం నిధులు 38.61 కోట్లతో 30 రక్షిత నీటి సరఫరా పథకాలు పనులు జరుగుతూ ఉన్నాయి. vizianagaramలో రోజు విడిచి రోజు నీటి సరఫరాతో ప్రజలు దాహర్తి తీరడం లేదు. బొబ్బిలిలో 2 రోజులకు ఒకసారి వాటర్ వస్తూ ఉన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. ఇది ఇక్కడ ప్రధానంగా అయితే మాత్రం తాగునీటి కోసం అవస్థలు అయితే మాత్రం మహిళలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వచ్చేది వేసవి, ఇప్పుడు వేసవి కూడా అయిపోతుంది. ఇంత ఘోరమైన ఎండలో కూడా 2 రోజులకు ఒకసారి నీరు రాడుతుంది. ఇక్కడ పేదవారు అయితే మాత్రం నీటి కోసం ఎదురు చూస్తున్న వైనం అయితే మనం చూస్తూ ఉన్నాం. దీన్ని ఖచ్చితంగా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఇంకా ఖచ్చితంగా అధికారుల దృష్టికి తీసుకెళ్ళడానికి కూడా ఏమీ లేదు. ఎందుకంటే వచ్చేది వర్షాకాలం కాబట్టి ఇన్ని కోట్ల రూపాయలతో అలంకారప్రాయంగా ఇక్కడ మాత్రమే ఉండడంతో చాలా వరకు కూడా ఇబ్బందులు, నీటి యొక్క తాగడానికి నీటి సమస్యలు అయితే మాత్రం వెంటాడుతూ ఉన్నట్టుగా అది గత ప్రభుత్వం కానీ ఇప్పుడైతే మాత్రము మేము అవన్నీ కూడాను లెక్కలు చూస్తామని అంటున్నారు. అప్పుడు ప్రభుత్వాలు ఉండొచ్చు, మారొచ్చు, కానీ ఉన్న వాటితో అయితే మాత్రం ఖచ్చితంగా తాగునీటి సమస్య తీర్చాలని అయితే మాత్రం మహిళలు ఇక్కడ అవస్థలు అయితే మాత్రము ఇక్కడ పాపం మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ బిందుల మీద బిందులు ఇక్కడ పడి గోపులు కాస్తూ ఉన్నారు. నీటి కోసం ఎదురు చూస్తున్న వైద్యం అయితే మనము ఈ బొబ్బిలి కథనంలో మనం చూస్తూ ఉన్నాం. అలాగే చీపురుపల్లిలోని ఒక ప్రధాన అంశం చూద్దాం. గాఢాంధకారం, రోగులకు నరకం. పేరుకేమో 100 పడకల ఆసుపత్రి, సౌకర్యాలు మాత్రం అరకొరే, రోగులకు నిత్యం నరకమే. ఇది చీపురుపల్లి ప్రాంతీయ ఆసుపత్రిలో ఆదివారం ఎదురైన పరిస్థితి. ఇక్కడ జనరేటర్ లేకపోవడంతో విద్యుత్ సరఫరా నిలిచిపోతూ రోగులు, వైద్యులు నరకం చూస్తూ ఉన్నారు. వేసవి ఎండలు మండుతున్న వేళ ఉక్కిరి బిక్కిరవుతూ ఉన్నారు. రాత్రుల్లో అంధకారంలో ఉంటున్నారు. కొన్ని విభాగాలు ఇన్వర్టర్లతో నెట్టుకొస్తూ ఉంటే కొన్నింటికి అది లేదు. శస్త్రచికిత్సల గది, ప్రసవ వార్డు, రక్త పరీక్షలు, అత్యవసర విభాగాల్లో జనరేటర్ లేదు. గత ప్రభుత్వంలో సిఎస్ఆర్ నిధులతో జనరేటర్ ఏర్పాటుకు పరిశీలించిన అమలు చేయలేదు. ఆసుపత్రి సూపరింటెండెంట్ సుధీర్ మాట్లాడుతూ ఈ విషయమై ఎమ్మెల్యే కిమిడి కళా వెంకట్రావు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కరిస్తామని అంటున్నారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, స్క్రీన్ పైన మనం చూస్తూ ఉన్నాం, గాఢ అంధకారం, రోగులు నరకం చూస్తూ ఉన్నారు. ఒక్క క్షణం మనం ఆ ఇంట్లో ఫ్యాన్ లేకపోతేనే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. కానీ ప్రభుత్వ ఆసుపత్రిలో ఇది 100 పడకల ఆసుపత్రి, ఇది చీపురుపల్లిలోని ప్రభుత్వ ఆసుపత్రి యొక్క దుస్థితి మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ నువ్వో నేను ఎవరో ఒకరు ఉంటే ఈ యొక్క ఆందోళన ఎంత చెందుతారో. పాప రాత్రల్లా ఉక్కపోతకై గురయ్యారు. కనీసం అక్కడ జనరేటర్ లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు రోగులు. పాపం వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఈ ఆసుపత్రుల్లో అయితే మాత్రం రాత్రల్లా మొత్తం ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా జనరేటర్ కనీస అవసరం లేకపోయేసరికి అయితే రోగులు అనేది వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, చావాలా బ్రతకాలా, ఉక్కపోతతో ఒక పక్క చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా ఇక్కడ పాపం ఇక్కడ అందరు రోగులు అందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తామని ఇక్కడ డాక్టర్ సుధీర్ బాబు అయితే చెప్తున్నట్టుగా మనం తెలుస్తూ ఉంది. అలాగే మరొక ప్రధాన అంశం మనం చూద్దాం. కంకర కింకరలు యథేచ్ఛగా తవ్వకాలు, ఫిర్యాదు చేసిన చర్యల్లో అనంటూ బుడతనాపల్లి సమీప కొండ తవ్వకంతో ఏర్పడిన 100 అడుగుల లోయ కొండలు, చెరువులు, గుట్టలోని తేడా లేకుండా అక్రమార్కులు యథేచ్ఛగా కంకర గ్రావెల్ తవ్వి తరలి చేస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు పర్యవేక్షించి చర్యలు తీసుకోవాల్సిన అధికారులు చూసి చూడనట్లు వ్యవహరించడంతో అడ్డోదుపు లేకుండా పోతుంది. వారం రోజుల క్రితం గంట్యాడ మండలం గింజేరు, కొండతామరపల్లి గ్రామాలకు చెందిన పలువురు అక్రమ తవ్వకాలపై కలెక్టరేట్లో ఫిర్యాదు చేశారు. గంట్యాడ మండలంలో గింజేరు, కొండతామరపల్లి, తాటిపూడి, బుడతనాపల్లి, మదనాపురం కొండ ప్రాంతాల్లో కంకర తవ్వకాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. సిరిపురం సమీపంలో పోతలబంద చెరువును మదనాపురంలోని 2 ఎకరాల ప్రభుత్వ భూమిలో కోటరాపల్లి, నీలావతి, నరవ, రావివలస బుడతనాపల్లి జేసీబీలతో తవ్వి వందలాది ట్రాక్టర్లతో రాత్రి తరలిస్తున్నారు. సంబంధించిన అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. ఆరోపణలు వస్తూ ఉన్నాయి. కోట్లు విలువైన సంపదను తరలించేస్తూ ఉన్నారు. బుడతనాపల్లి, నరవ, రామవరం గ్రామాల్లో అక్రమ కంకర తవ్వకాలపై నేను ఇప్పటి వరకు 4-5 సార్లు అధికారులకు ఫిర్యాదు చేశాను, అయినా చర్యలు తీసుకోలేదు. కొండతామరపల్లి రైతులు సైతం అధికారులకు ఫిర్యాదు చేశారు, అయినా పట్టించుకోలేదు. వందలాది లారీలు ట్రాక్టర్లతో తరలించకపోతున్న ఎవరికీ పట్టడం లేదు. ప్రభుత్వానికి వెళ్లాల్సిన కోట్ల అక్రమార్కుల జోబులోకి వెళ్ళిపోతుందని ఒక సామాజిక కార్యకర్త ఆ ఫిర్యాదు చేశారు. అలాగే చెరువులు, కొండ ప్రాంతాల్లో కంకర తవ్వకాలకు ఎటువంటి అనుమతులు ఇవ్వలేదు. అక్రమంగా తవ్వితే చట్టపరమైన చర్యలు తీసుకుంటాం, దీనిపై నిఘా ఉంచుతాం గంటేరా ఓ తహసీల్దార్ నీలకంఠేశ్వర రెడ్డి చెప్తూ ఉన్నారు. కంకరలు కింకరలు యథేచ్ఛగా పేటరేగిపోతూ ఉన్నారు. రాత్రి సమయంలో అయితే మాత్రము ఇది అధికారులకు తెలిసినప్పటికీ కూడా కనీసం పట్టించుకునే వైనం. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, 100 అడుగులు కంకర తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. రాత్రి అయ్యేసరికి ట్రాక్టర్లు, జేసీబీలతో మొత్తం కూడాను కొన్ని వందల లక్షల కోట్ల రూపాయలు తరలించకపోతున్నా సరే, ప్రభుత్వాన్ని గండి కొడుతున్నా సరే కనీసం పట్టించుకోలేని వైనం. అయితే దీనివల్ల చాలా వరకు రైతులందరూ కూడా రాత్రిపూట్ల పడుకోవాలంటే భయపడిపోతూ ఉన్నారు. ఏ బండి ఏ వెహికల్ మీదకు వస్తుందో, లేకపోతే ఏ రాత్రి ఎవరు మట్టించుకెళ్ళిపోతారో, అసలు మేము గ్రామాల్లో ఉండాలా లేదా అనేది అయితే మాత్రం అనేక సార్లు కలెక్టరేట్లో కూడా ఫిర్యాదులు చేసినా సరే కనీసం అధికారులు పట్టించుకోవట్లేదు. ఇక్కడ చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. వరి విత్తన పంపిణీకి సమాయత్తం, సిద్ధం చేసిన విత్తన బస్తాలు తొలకరకు ముందే వరి విత్తనాలు అందించేందుకు విత్తనాభివృద్ధి సంస్థ సమాయత్తమవుతుంది. 2 జిల్లాలకు మండలాల వారీగా కేటాయింపుల ప్రకారం విత్తనాలు సిద్ధం చేస్తూ ఉన్నాం. ఖరీఫ్ సీజన్ గాను 1,61,214 హెక్టార్లు వరి సాగు చేపట్టేందుకు వ్యవసాయ శాఖ ప్రణాళిక రూపొందించింది. మొత్తం అన్ని రకాల వరి విత్తనాలకు కలిపి 76,480 క్వింటాలు అవసరమని గుర్తించారు. వీటికి రాయితీని కూడా ప్రకటించాల్సి ఉందని అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. తొలకరకు ముందే వరి విత్తనాలు సిద్ధం చేస్తున్నట్టుగా అధికారులు అయితే మనకు చెప్తూ ఉన్నారు. ఖరీఫ్ అయితే సిద్ధం చేస్తూ ఉన్నాం, ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది లేకుండా రైతులందరూ కూడా అందుబాటులో వరి విత్తనాలు తెస్తున్నట్టుగా ఇక్కడ మనం తెలుస్తూనే ఉంది. అలాగే ఖరీఫ్కు డోకా లేదు, జలాశయాల్లో చేరిన నీటి మట్టాలు అంటూ వెంగళాయి సాగర్ జలాశయంలో నీటి మట్టం ఒకసారి చూద్దాం. ఇటీవల కురిసిన వర్షాలకు జలాశయాల్లో నీటి మట్టాలు పెరిగాయి. గత ఏడాదితో మీతో పోలిస్తే వట్టి గడ్డ మినహా మిగిలిన చోట్ల స్వల్పంగా పెరిగాయి. దీంతో ఈ ఏడాది ఖరీఫ్లో సాగునీటికి డోకా లేదని ఇంజనీర్లు చెప్తూ ఉన్నారు. జూన్ నుంచి వర్షాలు ప్రారంభమైతే పూర్తి స్థాయి నీటి మట్టాలు చేరి పూర్తి ఆయకట్టుకు నీరందే అవకాశం ఉందని అభిప్రాయపడుతూ ఉన్నారు. ఎన్నడూ లేని విధంగా మే నెలలో కురిసిన వర్షాలతో నీరు చేరిందని ఈ అప్పలనాయుడు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. తాగునీటి గండం గట్టెక్కినట్లే జలాశయాల్లో నీటి మట్టాలు పెరగడంతో తాగునీటి కష్టాలు కూడా దాదాపు గట్టెక్కినట్లే. వేగావతి నదిపై సాలూరు, బొబ్బిలి పురపాలక సంఘాలు తాగునీటి పథకాలు ఉన్నాయి. వీటితో పాటు మరో 110 గ్రామాల ప్రజల దాహార్తి తీర్చి పథకాలు ఉన్నాయి. గత ఏడాది వేగావతిలో నీరు ఇంకిపోవడంతో పైన పెద్దగడ్డ జలాశయం గేట్ల ఎత్తుతో నదిలోకి నీరు వచ్చింది. దీంతో తాగునీటి ఇబ్బందులు తప్పాయి. ఈ ఏడాది ఆ పరిస్థితులు తలెత్తే అవకాశాలు లేవంటున్నారు. అలాగే సువర్ణముఖి నదిలో మరో 80 గ్రామాలకు చెందిన పథకాలు ఉన్నాయి. నాగావళి నదిలో పార్వతీపురం పట్టణ తాగునీటి పథకాలతో పాటు సుమారు 100 గ్రామాలకు చెందిన పథకాలు ఉన్నాయి. రిజర్వాయర్లతో నీరు చేరడంతో ఇబ్బందులు లేనట్లేనని గ్రామీణ నీటి సరఫరా విభాగం అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. అయితే ఖరీఫ్కు డోకా లేదు, జలాశయాలు అయితే మాత్రం నీరు ఉంది అని ఇక్కడ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. వెంగళరావు జలాశయంలో నీటి మట్టం ఒకసారి చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఆకులు అయితే పోసే సమయానికి ఖచ్చితంగా నీరు అందిస్తాం, ఎవరు కూడా ఇబ్బంది లేదు. నీటి మట్టాలు అయితే మాత్రం జలాశయంలో ఉన్నట్టుగా అధికారులు చెప్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.